హాయ్ హలో అండి, welcome to our channel KNL all in one. ఇలా దొండకాయ కూర అండి. దొండకాయని ఒకవైపు కట్ చేసి ఉంచుకున్నాను. కళాయిలో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకుని దొండకాయలన్నింటినీ కూడా మగ్గించుకుంటున్నానండి. మొత్తంగా అన్నీ వేసేసుకోవాలి. వేసుకుని అలా కట్ చేసుకున్నానండి. మొత్తంగా అన్నీ వేసుకుని మూత పెట్టేసుకుంటాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి. ఒక చాపర్లో 2 ఆనియన్, ఒక వెల్లుల్లి, ఒక అల్లం ముక్క, మొత్తం అంతా కూడా నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నానండి. దొండకాయలన్నీ పైకి తీసేస్తాను. ఆ మిగిలిన ఆయిల్లో ఇదంతా గ్రేవీ అంతా వేసుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుంటానండి. మగ్గిపోయిన దొండకాయలు దాంట్లో వేసుకుంటానండి. డిఫరెంట్గా ఉంటుందండి ఈ కూర, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి, ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.